సికింద్రాబాద్ హవాలా మానీ పట్టుకోవడంతో పాటు వదిలిపేట్టడం కోసం 6 లక్షల రుపాయలను ఎకౌంట్లో జమా చేసుకున్న డిఐతో పాటు ఇద్దరు కానిస్టేబుళ్లను నగర సీపీ సివి ఆనంద్ సస్పెండ్ చేశారు. మహాంకాళి పోలీస్స్టేషన్ పరిధిలో ఓ బంగారం వ్యాపరి వ్యాపార నిమిత్తం లక్షల రూపాయలతో ఉన్న బ్యాగు తీసుకొని వెళుతుండగా శ్యామ్, మహేష్ అనే కానిస్టేబుళ్లు పట్టుకున్నారు. హవలా డబ్బు అంటూ అనుమానంతో వారిని ప్రశ్నించగా డిఐ ప్రసాద్కు సమాచారం ఇచ్చారు. ఐడే డబ్బలు వదిలేయలంటూ 6 లక్షల రుపాయలు ఇవ్వలంటూ డిల్ కుదుర్చుకోవడంతో పాటు ఆ డబ్బును నేరుగా బ్యాంక్ ఎకౌంట్లో వేయించుకున్నారు. ఈ విషయానికి పై బంగారం వ్యాపారి ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేయడంతో డిఐ ప్రసాద్తో పాటు ఇద్దరు కానిస్టేబుళ్లను సస్పెండ్ చేశారు.